విశ్వావసునామ సంవత్సరంలో kanya raasi ఫలితాల గురించి చెప్పుకుంటున్నాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా చిత్త ఒకటి రెండు పాదాలు వీరికి వర్తిస్తాయి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు అండి, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరంలో ప్రారంభం నుంచి కూడాను సకల సౌభాగ్య వృద్ధి, ప్రయత్నాలు ఫలిస్తాయి, విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఈ రాశివారు ఆరాధ్య దైవంగా శ్రీరామచంద్రమూర్తిని ప్రతినిత్యం కూడా ఆరాధించాలి. రామనామాన్ని ప్రతినిత్యం కూడాను పఠించడం చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనుకోవడం చాలా మంచిది. మీ సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. చేపట్టిన మీ పనులపైన పూర్తిగా దృష్టి పెట్టండి. చిన్న చిన్న విషయాల వల్ల మీ ఏకాగ్రత సడలిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. లాంటి పరిస్థితుల్లోనైనా మీరు ఓర్పు వహించండి. ఓర్పు అనేది చాలా గొప్పది. ఎల్లప్పుడూ సానుకూలంగానే ఆలోచించండి. ఓర్పు మీకు శక్తినిస్తుంది. మీ సమస్య ఎదురైనా బుద్ధిబలంతో దాన్ని ఎదుర్కోండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. చేపట్టిన పనుల్లో ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. ఆతురతతో నిర్ణయాలు తీసుకోవటం మాత్రం మంచిది కాదు. మానసికంగా అసహనాన్ని కలిగించే అంశాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. సమీప ఆత్మీయుల యొక్క సహాయం తీసుకోవటం మంచిది. మొహమాటం వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి స్పష్టమైనటువంటి నడవడి అవసరం. ఉద్యోగంలో ఉన్నతి కోసం బాగా కష్టపడాల్సి ఉంటుంది. ధర్మచింతన అవసరం. మీ యొక్క బుద్ధి బలంతో స్థిరమైన భవిష్యత్తుకు పునాదులు వేయటానికి ప్రారంభించండి. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త తీసుకునేటువంటి విధి విధానాల్లో ప్రతి మాస శివరాత్రికి కూడా ఈ రాశి వాళ్ళు ఈశ్వరారాధన, అభిషేకార్చన చేయించుకోవడం చాలా మంచిది. రాజకీయ నాయకులు తొందరపాటు చర్యలు పనికిరావు. తాము అనుకున్నటువంటి పనులు సక్రమంగా నెరవేర్చడానికి అధికారుల యొక్క మన్ననను కూడా తీసుకోవడం చాలా అవసరం. అలాగే విద్యార్థులు తమ విద్యలో రాణించడానికి చక్కటి త్రికరణ శుద్ధిని అలవర్చుకోవాలి. మనస్సును వేరే వాటిపై కేంద్రీకరించకుండా కేవలం చదువు పట్ల శ్రద్ధ వహిస్తే విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. చేస్తూ ఉన్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగు ముందుకు వేయడం చాలా అవసరం. రియల్ ఎస్టేట్ రంగం వారికి విజయ దుందుభి మ్రోగించడానికి ఆస్కారం ఉంది. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మరికొన్ని అభివృద్ధికరమైన అవకాశాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఏది ఏమైనా కన్యా రాశి వారు ప్రతినిత్యం కూడాను తప్పనిసరిగా కలియుగవాసుడైన వెంకటేశ్వరుని ధ్యానంతో పాటు ప్రతి మాస శివరాత్రికి శివాభిషేకం అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా ఆచరించాలి. కన్యా రాశి వారు జాయింట్ వ్యాపారాలు చేయకూడదు. హోల్సేల్ వ్యాపారాలు చేసినట్టయితే అభివృద్ధి పథంలో పయనిస్తారు. నా ప్రాణం నీ ప్రేమ కోసం అంటూ ప్రేమించినటువంటి వారి యొక్క అభిప్రాయాలు సానుకూలపడతాయి. చక్కగా వివాహం చేసుకోవడానికి ఆస్కారాలు ఉన్నాయి kanya raasi వాళ్ళు. అలాగే ధైర్యాన్ని కోల్పోకూడదు ఈ రాశి వాళ్ళు. ముఖ్యంగా ప్రతి చిన్న విషయానికి కూడా ధైర్యం కనుక కోల్పోయినట్లయితే ముందడుగు వేయలేక మానసిక ఆవేదనకు గురి కావాల్సి వస్తుంది. అందుచేత ఈ రాశి వాళ్ళు మానసిక స్థైర్య ధైర్యం కోసం ఓం హనుమంతాయ నమః అనే మంత్రాన్ని జపించడం మంచిది. కంటికి సంబంధించినటువంటి రుగ్మతలు ఏర్పడకుండా ఉండటానికి ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ధ్యానిస్తూ సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం ఇచ్చి యోగా శాస్త్రంలో కంటికి సంబంధించిన ఎక్సర్సైజ్ మాత్రం మరవకండి. ఇలా ఇలా కంటి చూపు చూస్తూ మీరు ఆ యొక్క విధి విధానాన్ని కనుక పాటించినట్లయితే కంటికి సంబంధించినటువంటి రుగ్మత నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ద్విచక్ర వాహనాలపై మీరు ప్రయాణించేటప్పుడు అత్యధిక స్పీడు పనికిరాదు. వాహన గండాలు జరగకుండా ఉండటానికి తప్పనిసరిగా చేతికి ఎరుపు రంగు దారాన్ని కట్టుకోండి. జేబులో వెల్లుల్లిపాయ ఉంచుకోండి. విద్యార్థులకు ఫలితాలు అధికంగా ఉన్నాయి. పౌల్ట్రీ రైతులకు విశిష్టవంతమైన అభివృద్ధి కలుగుతుంది. రైతన్నల పాలిట కల్పతరువుగా చక్కటి నిర్ణయాలు కైకొని ముందడుగు వేస్తారు ప్రభుత్వం కూడా. మీ యొక్క మానసిక శక్తిని పెంపొందించుకోవడానికి నమశివాయ ఓం అనేటువంటి మంత్రాన్ని మాత్రం ప్రతినిత్యం ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ధ్యానించడం సర్వవిధ శ్రేయోదాయక ప్రభావాన్ని ఇస్తుంది సుమా.